సిరియాలోని తాజా పరిస్థితులపై Iran supreme leader Ayatollah Khamenei కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా, ఇజ్రాయెల్లు ఇరాన్ లో గందరగోళ పరిస్థితులు సృష్టించాయని, అక్కడున్న వనరుల్ని స్వాధీనం చేసుకునేందుకు కుట్రలు చేస్తున్నాయని మండిపడ్డారు. సిరియాలో ఏర్పడనున్న కొత్త ప్రభుత్వానికి వ్యతిరేకంగా అక్కడ యువత ముందుకొస్తుందన్నారు. ఇక హమాస్, Hezbollah వంటి సంస్థలు తమ ముసుగు సంస్థలు కావని స్పష్టం చేశారు. తాము పోరాడడం మొదలు పెడితే తమకు ఎలాంటి పరోక్ష సంస్థలు అవసరం లేదన్నారు. అమెరికాకు కిరాయి మూకగా పనిచేసే ఏ గ్రూప్ అయినా తాము కాళ్ల కింద వేసి నలిపేస్తామని ఖమేనీ హెచ్చరించారు.
తిరుగుబాటుదారులు సిరియాను స్వాధీనం చేసుకోవడంతో అధ్యక్షుడు అసద్ దేశాన్ని విడిచి వెళ్లిపోయారు. దీంతో ఇప్పుడు ఆ దేశంలో రాజకీయ సంక్షోభంతో కొట్టుమిట్టాడుతోంది. ప్రస్తుతం అక్కడ తాత్కాలిక ప్రధానిగా బషీర్ బాధ్యతలు చేపట్టారు. సిరియాలో తాజా పరిస్థితులపై Iran supreme leader Ayatollah Ali Khamenei స్పందించారు. భవిష్యత్తులో సిరియాలో రానున్న పాలనపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. సిరియాలో అమెరికా, ఇజ్రాయెల్ ఈ గందరగోళ వాతావరణాన్ని సృష్టించాయంటూ ఖమేనీ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసద్ ప్రభుత్వాన్ని కూల్చేసి భవిష్యత్తులో ఏర్పడే కొత్త పాలనను సిరియాలోని యువత ఖచ్చితంగా వ్యతిరేకిస్తుందన్నారు. యువ సిరియన్లు కోల్పోవడానికి మరేమీ లేదని, ఈ అభద్రతాభావాన్ని కల్పించిన వారికి వ్యతిరేకంగా దృఢ సంకల్పంతో అసద్ నిలబడాల్సి ఉందని, భగవంతుడి ఆశీస్సులతో అతడు ఆ సమస్యలన్నింటినీ అధిగమిస్తాడని పేర్కొన్నారు. దేశంలో వనరులను స్వాధీనం చేసుకునేందుకు అమెరికా, ఇజ్రాయెల్ కుట్రలు చేస్తున్నాయని ఖమేనీ ఆరోపించారు. సిరియా పరిస్థితిని చూసిన వారు విజయం దక్కినట్లుగా భావిస్తున్నారని అన్నారు. 2011లో అసద్కు వ్యతిరేకంగా ప్రజలు రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేశారు. ఈ ఆందోళనలను అసద్ అణచివేసేందుకు ప్రయత్నించడంతో అక్కడ అంతర్యుద్ధం మొదలైంది. ప్రభుత్వ దళాలు, తిరుగుబాటు దళాల మధ్య జరిగిన పోరులో 6 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. రష్యా, ఇరాన్ల మద్దతు తీసుకుని అసద్ సిరియాలోని మెజారిటీ పట్టణాలపై పట్టు సాధించారు. హమాస్, Hezbollah, ఇస్లామిక్ జిహాద్లు తమ ముసుగు సంస్థలు కావని, అవి స్వచ్ఛందంగా పోరాటాలు చేస్తున్నాయని ఖమేనీ అన్నారు. తాము నేరుగా రంగంలోకి దిగితే అసలు అలాంటి సంస్థల అవసరమే లేదని, ఒంటరిగానే పోరాడగలమని పేర్కొన్నారు. ఇస్లామిక్ రిపబ్లిక్కు ఎలాంటి ముసుగు సంస్థల అవసరం లేదని, Hezbollah ను విశ్వాసం, శక్తే ఇందులోకి తీసుకొచ్చిందన్నారు. ఇక హమాస్, ఇస్లామిక్ జిహాద్ సంస్థలు వాటి బలమైన నమ్మకంతోనే పోరాడుతున్నాయని, అవి తమ ముసుగు సంస్థల్లా పనిచేయడం లేదని స్పష్టం చేశారు. చాలామంది ఈ ప్రాంతంలో తాము పరోక్ష పోరాట సంస్థలను కోల్పోయినట్లు చెబుతున్నారని, అది తప్పు అన్నారు. తాము చర్యలు తీసుకోవడం మొదలు పెడితే పరోక్ష సంస్థల అవసరం లేదని ఖమేనీ వెల్లడించారు. అమెరికాకు కిరాయి ముక్కగా పనిచేసే ఏ గ్రూపునైనా తాము కాళ్ల కింద వేసి తొక్కి నలిపేస్తామని ఆయన హెచ్చరించారు.
సిరియాలోని రెబల్స్ మెరుపుదాడులు చేసి ఇరాన్కు సన్నిహితుడైన అధ్యక్షుడు బషర్ అల్ అసద్ ప్రభుత్వాన్ని కూల్చేశారు. రాజధాని డమాస్కస్ను స్వాధీనం చేసుకున్నారు. వీరితో నేరుగా అమెరికా చర్చలు జరుపుతోంది. హయత్ తహరీర్ అల్ షామ్, HTS సహా ఇతర గ్రూపులతో తమ ప్రతినిధులు చర్చలు జరుపుతున్నట్లు ఇప్పటికే అమెరికా ప్రకటించింది. సిరియా మాజీ అధ్యక్షుడు అసద్ దేశం విడిచి పారిపోయిన తర్వాత అమెరికా దౌత్యవేత్తలు సిరియా చేరుకున్నారు. సిరియాతో పశ్చిమ దేశాలు క్రమంగా సంబంధాలను బలోపేతం చేసుకుంటున్న తరుణంలో ఈ భేటీకి ప్రాధాన్యం నెలకొంది. మరోవైపు పాలస్తీనా, లెబనాన్కు కీలక ఆయుధాలు సరఫరా చేసే మార్గమైన సిరియాపై పట్టు కోల్పోవడంతో Hezbollah, హమాస్, ఇస్లామిక్ జిహాద్ వంటి సంస్థలకు ఇరాన్ నుంచి సాయం అందడం కష్టమైపోయింది. ఇదిలా ఉండగా సిరియా నుంచి రష్యా పారిపోయిన అల్ అసద్కు ఆయన భార్య షాక్ ఇచ్చారు. అసద్ భార్య ఆస్మా విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. రష్యాను వీడి వెళ్లేందుకు ప్రత్యేక అనుమతి ఇవ్వాలని ఆమె అభ్యర్థించారు. ఆమె దరఖాస్తును మాస్కోలోని న్యాయస్థానం పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. సిరియా నుంచి పారిపోయిన అసద్ ఫ్యామిలీకి రష్యా ప్రభుత్వం ఆశ్రయం కల్పించింది. అయితే వారిపై పలు ఆంక్షలను విధించింది. అసద్ ఆయన కుటుంబీకులను మాస్కో వీడి వెళ్లరాదని, రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనరాదని కట్టడి చేసింది. అసద్ తమ వద్ద దాచిన 270 కిలోల బంగారం, సుమారు 17,000 కోట్ల ధనంతో పాటు మాస్కోలోని 18 అపార్ట్మెంట్లు తదితర ఆస్తులను రష్యా ప్రభుత్వం స్తంభింపజేసినట్లు తెలుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో రష్యాలో ఉండేందుకు అంగీకరించడం లేదని, పుట్టి పెరిగిన లండన్ వెళ్లేందుకే మొగ్గు చూపుతున్నారని తెలుస్తోంది. సిరియన్ల కుటుంబంలో లండన్లో జన్మించిన ఆస్మా అక్కడే చదువుకున్నారు. 25 ఏళ్ల వయసులో 2000 సంవత్సరంలో సిరియా వెళ్లారు. అదే ఏడాది అసద్తో ఆమె వివాహమైంది. ఆమెకు ద్వంద్వ పౌరసత్వం ఉంది. దీంతో అసద్కు విడాకులిచ్చి తిరిగి లండన్ వెళ్లిపోవాలని ఆమె భావిస్తున్నారు.